భలే చాన్సులే, లలలా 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 లకీ చాన్సులే. అమ్మగారు, ఇది పుచ్చుకోండి.
ఓ
రాజమాతకు నమస్కారాలు.
చిరంజీవ సుఖీభవ. లెమ్ము.
ఇక్కడ పెట్టండి.
మరి ఇదెవరికి?
అవంతి రాజకుమార్ గారికి పాదరసం, చిచి పళ్ళరసం తీసుకువెళ్తున్నాను.
ఇమ్ము ఇమ్ము. కాబోయే పెళ్లి కూతురు కళకళలాడుతూ ఉండాలి. పాలు పళ్ల రసాలు అప్పుడప్పుడు ఇస్తూ ఉండు.
ఎవరి డబ్బుతో? అమ్మయ్య గారు, కళ్ళు తెరిచే నిద్రపోతున్నారు అమ్మాయి గారు?
లేదు రాంపండు, నిద్రపోవడం లేదు. నా రాకుమారిని కళ్ళారా చూసుకుంటున్నాను.
కనిపించాడా?
కనిపించాడు. నా కోసం పంచకళ్యాణి గుర్రం మీద ఆగమేఘాల మీద వస్తూ కనిపించాడు.
అమ్మా, ఈ రోజుల్లో రాజకుమారులు లేరమ్మా. ఒకవేళ ఉన్నా వాళ్ళు రాజకుమారుల వేషం వేసుకుని గుర్రం ఎక్కి మెయిన్ రోడ్డు మీదకి వస్తే పోలీసు వాళ్ళు పట్టుకెళ్లి జైల్లోనైనా పడేస్తారు, లేదా పిచ్చాసుపత్రి వాళ్ళు తీసుకెళ్లి ఆసుపత్రిలోనైనా పడేస్తారు. కలలు మానేయండి అమ్మా, కళ్ళు తెరవండి, కాళ్ళు నేల మీద కాంచండి. మీకు తగిన వాడిని, చదువుకున్న వాడిని, మంచి అందగాడిని చూసి ఎన్నుకుని పెళ్లి చేసుకోండి.
లేదు రాంపండు, నా కోసం నా రాజకుమారుడు వస్తాడు. అతన్ని తప్ప నేను వేరే ఎవరిని పెళ్లి చేసుకోను, చేసుకోలేను. నువ్వెళ్ళు, కాసేపు నా మన్మధుణ్ణి చూసుకొని.
అమ్మా, నా కోరికను మన్నించి ఒక్కసారి చెవులు మూసుకోండి.
అలాగే రాంపండు.
ఆగో,
ఏరా పొద్దున్నే తాతగారికి పేపర్ చూపించింది నువ్వే కదూ?
మా మీద చాడీలు చెప్పి ఆయన చేత మాకు శాపనార్థాలు పెట్టిస్తావా రాస్కెల్?
బాబు, మర్యాద ఇచ్చి పుచ్చుకోవడం నేర్చుకోండి.
మాకు తెలుసులే ఓయ్, అవతలోడు మర్యాదస్తుడైతే మేము మర్యాద ఇచ్చి పుచ్చుకుంటాం.
Give respect and take respect అన్నారు, అది మాకు తెలుసు.
Respect others and demand respect అన్నారు బాబు, ముందు అది నేర్చుకోండి.
నువ్వు మాకేమీ ఇంగ్లీష్ నేర్పించనక్కర్లేదు. కూలి పని చేసుకో బతికే వెధవి, ఎంతలా ఉండాలో అంతలా ఉండు.
మా మీద పెద్ద ఆయనకు
ఆయనకి నేను చెప్పలేదు, ఇది నిజం. అయినా ఆయనకు చూపించి మీ గురించి నిజం చెప్తే తప్పేమిటి సార్? మీరు చేస్తుంది తప్పు కదా? మీకు పెళ్ళైంది, ఇంట్లో లక్షణమైన భార్య ఉండగా ఈ చెడు తిరుగులు ఏమిటి? అది తప్పు కదా? మీరు చెడింది కాకుండా అందమైన భవిష్యత్తున్న కృష్ణబాబు గారి బతుకు నాశనం చేస్తున్నారు, అది తప్పు కదా?
నోరు మీవై పెద్ద ఉపన్యాసం దచ్చుతున్నావు. చాటంత మచ్చ నీ వీపును పెట్టుకుని బుట్టంత మచ్చ మా మొహాన్ని పెట్టాలని చూస్తున్నావు. నువ్వు చేస్తుంది తప్పు కదా?
ఏమిటది?
పెళ్లి పెటాకులు లేకుండా సుబ్బుల్ని వంటోంచి లేవ తీసుకొచ్చి నీ దగ్గర ఉంచుకున్నావు.
అట్టడుగు బాబు.
నన్ను అమాయకుని చేసి నా కూతుర్ని లేపుకొచ్చి కాపురం పెట్టి నా నోట మట్టి కొట్టాడండి ఈ ఎదవనాయాల.
చెప్పరా, చెప్పు. ఆ తండ్రికి ఏం సమాధానం చెప్తావో చెప్పు. మాట పడిపోయిందే.
ఆడింకేం మాట్లాడతాడు బాబు? రాయే, నీకు మంచి సంబంధం చూశాను, మనువు చేస్తా.
వదులు.
ఇంకొక మాట మాట్లాడమంటే ఇక్కడ ఖైమా చేసేస్తా.
వదులు. నువ్వు దాని తండ్రి వట్రా?
అవును బాబు, కట్టబడి దాని కన్న తండ్రిని.
నోర్ముయ్యరా అప్రాచ్యుడా. సుబ్బులు నాకంతా చెప్పింది. సీసాడు సారా కోసం, చీట్ల పేకకి డబ్బు కోసం కన్న కూతుర్ని కిరాతకులు కమ్మేసిన దౌర్భాగ్యుడు కన్న తండ్రి అనిపించుకోడరా, కసాయి వాడు అనిపించుకుంటాడు.
బాబు గారు, తమరు పెద్దోరు, మాటలు మేరకండి. నేను దాని తండ్రినండి. నా సొమ్ము ఖర్చు పెట్టి 18 సంవత్సరాలు దాన్ని పెంచుకున్నాను. దాన్ని అమ్ముకుంటానో నరుక్కుంటానో నా ఇష్టం. అయినా తప్పు నాదన్నట్టు మాట్లాడతారేటండి? పెళ్లి పెటాకులు లేకుండా దాన్ని లేపుకొచ్చి తన దగ్గర ఉంచుకోవడం ఈడు చేసిన తప్పు కదా? చెప్పండి, శాస్త్రాలు చదివిన వాళ్ళు కదా, చెప్పండి.
తప్పు కాదురా. పులి పంజాలో చిక్కుకున్న కుందేటి పిల్లని చేరదీసి సేద తీర్చడం తప్పు కాదురా, పుణ్యకార్యమవుతుంది. పెళ్లి చేసుకోకుండా తన దగ్గరుంచుకోవటం తప్పుని కాదు నువ్వన్నావు. నీ వాదన అదే అయితే రాంపండికి సుబ్బుల్నిచ్చి మా ఇంట్లో నేను ఘనంగా పెళ్లి జరిపిస్తానురా. ఈ ఇంట్లో పనికిరాని సొంత మనుషుల కంటే సొంతం కాని ఆ పని మనిషి నాకు నచ్చాడ్రా. వాడి పెళ్లి నేను జరిపిస్తాను. నువ్వు వెళ్ళి ఇక్కడి నుంచి. పెళ్లినాడు తప్ప ఈలోగా ఇంటి గడప తొక్కడానికి వీల్లేదు. పో.
వెళ్తాను బాబు, వెళ్తాను. నాకు అంతకంటే కావాల్సిందే ఉంది. వస్తా బాబు, వస్తాను గారు. బాబు, ఇంటికాడ అది లేకపోతే ఖర్చులకి కటకట్లాడాల్సిన పరిస్థితి. అందుకని పదో పరకో పడేస్తే.
పో, ఇక ఇంటి ఛాయలకు రాకు. నీ కూతురికి పెళ్లి అయిపోయిందనుకో.
ఇంతటి దానికి ఉపన్యాసం ఒకటే.
ఓహో, ఆహాహా.
అమ్మా, అన్నయ్య!
మీ అక్కయ్య సన్మానానికి వెళ్ళింది. కృష్ణ ఇంట్లో లేడు. ఉన్నవాళ్ళు నిన్ను పట్టించుకోరు. నా కోరిక తీర్చు, నా మాట విను, ఎవ్వరికీ చెప్పను.
జయా, జయా, అమ్మా జయా, తలుపు తీవే. జయా, అమ్మా జయా, ఏమైంది? తలుపు తీవే. జయా, అమ్మా జయా, ఏమైంది? తలుపు తీవే. జయా, అమ్మా జయా, ఏమైంది? తలుపు తీవే. అమ్మా జయా.
రాంపండు, నన్ను వదిలిపెట్టు.
నీచుడా.
ఏమండి, ఏమండి, తాగండి, ఇంకా ఆనందంగా తాగండి. ఎంతమంది మనుషులున్న ఈ అడవిలో కూతురు శీలాన్ని కాలరాయడానికి ప్రయత్నం జరిగింది. అయినా మీరేం పట్టించుకోరు. తాగండి, ఆ మత్తులో గమ్మత్తులన్నీ చూడండి. సమయానికి దేవుళ్ళ రాంపండే రాకపోయి ఉంటే నా కన్న కూతురు బ్రతుకు సర్వనాశనం అయ్యిండేది. అయినా మీకే, తాగండి, అమృతంలా ఒక్కొక్క బొట్టు సేవిస్తూ విషం నిండిన ఈ మనుషులను చూసి ఆనందించండి. అది చాలకపోతే మమ్మల్ని అందరినీ చంపి మా రక్తాన్ని తాగండి.
ఏమైంది యశోద?
ఇంకా ఏమవ్వాలండి, అల్లుడు మన చిన్న కూతుర్ని బలవంతం చేయబోయాడు.
బలవంతం చేయబోయాడా? ఒరే గోపాలం!
కొట్టకండి మామగారు, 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 కొట్టకండి ప్లీజ్.
నువ్వు వీడు నీ చెల్లెల్ని చీ వీడు నా ఇంట్లో ఉండడానికి వీలేదు. పో, పోరా బయటికి పో.
మామగారు, మామగారు, క్షమించండి మామగారు, ఏదో మత్తులో తప్పు చేశాను.
అవును నాన్న, క్షమించండి నాన్న.
అలానా నీ పిల్లల్ని కూడా తీసుకుని వెళ్ళు. మీ ఇద్దరు ఇంట్లో ఉండడానికి వీల్లేదు. పోండి, పో.
నాన్న, నాన్న, ఇంత అర్ధంతరంగా పొమ్మంటే ఎక్కడ పోతావు నాన్న? ఆయనకేమో ఉద్యోగం లేదు, ఇల్లు లేదు. అల్లుండైనా కన్న కొడుకులా చూసుకుంటున్నారని మీ గురించి ఎంతో ప్రేమగా ఎన్నోసార్లు చెప్పారు. ఏదో మత్తులో తప్పు చేశారేమో, నేను మందలిస్తాగా. ఇక నుంచి బుద్ధిగా ఉండేటట్లు నేను చూసుకుంటాను నాన్న. నానా క్షమించు నాన్న.
ప్లీజ్ మామగారు, నన్ను పొమ్మనకండి. మీలో మా నాన్నగారిని చూసుకుంటున్నాను.
ఏమిటండి ఇది?
చుక్క చుక్కకి అంగుళం అంగుళం చొప్పున శ్మశానానికి దగ్గర చేసి నాలో ఉన్న మనిషిని చంపేస్తున్న ఈ పిశాచాన్ని నాశనం చేస్తున్నానే సోదా. కన్న కూతురు మానం పోయే పరిస్థితిలో నాన్న నాన్న అంటూ గుండెలు అవిసేలా అరిచినా ఆ అరుపులు నా చెవికి చేరకుండా చేసిన ఈ మహమ్మారిని నామరూపాలు లేకుండా చేస్తున్నానే సోదా.